కామారెడ్డి జిల్లా రాజంపేట మండలంలోని ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మంద రాజమణి బాలయ్య కుమార్తె లావణ్యకు వివాహం ఉన్నందున నాగోల్లోని ఉప్పల క్యాంపు కార్యాలయంలో వారికి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా స్వప్న దంపతులు పుస్తే మట్టెలు, చీరా గాజులు అందజేయడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ బాలు తెలిపారు.
ఈరోజు కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి మరి వధువుకు పుస్తెమట్టలు కావాలని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కామారెడ్డిని అడగడంతో మరి సమాజ సేవకులు మరి ఎన్నో వేలాది మంది ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తెమట్టలు అందజేసినటువంటి గొప్ప మానవతావాది మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు వారికి పుస్తెమట్టలను అందజేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఒక ప్రాంతానికనే కాకుండా, ఒక కులానికనే కాకుండా అన్ని కులాలకు అన్ని మతాలతో సంబంధం లేకుండా పేదవారు ఎవరు వచ్చి అడిగినా వాళ్ళ పెళ్లిళ్ళు జరగాలి, ఆడపిల్ల పెళ్లి తల్లిదండ్రులకు భారం కాకూడదు అనేటువంటి ఒక మంచి సంకల్పంతో మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మంచి కార్యక్రమాన్ని మరి ఉప్పల శ్రీనన్న మరి చేప చేపట్టడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళ జన్మదినం అని అంటే ఈరోజు వెంటనే కామారెడ్డి అయినప్పటికీ కూడా స్పందించి వారికి అందజేసినందుకు మరి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ పక్షాన, కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్ పక్షాన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు మున్ముందు కూడా కొనసాగించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.